ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీన జరుగుతున్నటువంటి ఉత్తరాంధ్ర teacher mlc ఎన్నికలో pdf అభ్యర్థి విజయగౌరి గారిని మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని చెప్పి ఉద్యోగ, ఉపాధ్యాయ, అధ్యాపక మిత్రులందరినీ కోరుతున్నాం. pdf mlc ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి టీచర్లు, లెక్చరర్స్, యూనివర్సిటీ నుంచి అంగన్వాడీ దాకా ఉన్నటువంటి contract, out sourcing, guest faculty, అన్ని రంగాల్లో విద్యారంగంలో పనిచేస్తున్నటువంటి అందరి సమస్యల పట్ల నిజాయితీగా ప్రభుత్వంతో ప్రాతినిధ్యం చేయడమే కాదు, ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా శాసన మండలిలో పోరాటం చేసి అనేక విజయాలు సాధించినటువంటి పరిస్థితి ఉంది. కానీ ప్రభుత్వాలు ఇచ్చిన హామీలు ఇప్పటికే అమలు కాలేదు. ఈ రోజు సిపిఎస్ రద్దు కాలేదు, పిఆర్సీ ఇంతవరకు రాలేదు, గడిచినటువంటి కాలానికి డిఏలు ఇవ్వలేదు. దాదాపు ఇరవై రెండు వందల కోట్ల బకాయిలు ఈ రోజు ఉన్నాయి. మరి ఉత్తుత్తి హామీలతో కాలం గడిపేస్తున్న పరిస్థితి. అందుకని ఈ రోజు జరగబోయే ఎన్నికల్లో ఈ అన్ని సమస్యల పట్ల స్పష్టమైన అవగాహన కలిగి, విద్యారంగం పట్ల ఆసక్తి కలిగి, ఉపాధ్యాయుల పక్షాన, అధ్యాపకుల పక్షాన, ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికుల పక్షాన నిలబడేటువంటి ఏకైక వ్యక్తి విజయగౌరి గారిని మొదటి ఓటు ఇచ్చి గెలిపించాల్సిందిగా.